Ktvnews కి స్వాగతం. పులివెందులలో జరుగుతున్న ఉప ఎన్నిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం చేసిన ప్రజాస్వామ్యానికి, అభివృద్ధి చేసిన కూటమి ప్రభుత్వానికి మధ్య అని వైఎస్ఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కవిత అన్నారు. పులివెందుల ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా తన టీంతో పనిచేస్తున్న మంత్రి సవితతో కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ముఖాముఖి.
పులివెందుల ఉప ఎన్నికల సమర ప్రచారాన్ని పర్వం ముగిసింది. మరికొద్దిసేపటి మరికొన్ని గంటల్లో పోలింగ్ కూడా జరగబోతా ఉంది. పులివెందుల ప్రజలు ఎటువైపు ఉన్నారు? పులివెందులలో కూటమి అభ్యర్థి అయినటువంటి మారెడ్డి లతారెడ్డి ప్రచారం ఏ విధంగా ఇన్నాళ్ళు సాగిందన్నటువంటి అంశంపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు పులివెందుల ప్రచారం ఎలా జరిగింది?
పులివెందుల ప్రచారం ప్రశాంతంగా మేము ఆల్రెడీ సుపరిపాలన తొలిఅడుగు ముందే ఎన్నికల ముందే కూడా చేసాం. మేము సంవత్సరంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సుపరిపాలన తొలిఅడుగులో కూడా మేము చెప్పాం. మళ్ళీ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాం. ఇది ఒక మంచి ప్రభుత్వం. మరి బీటెక్ రవి గారు ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆయన కుటుంబ సభ్యురాలైన మరి లతా శ్రీలత లతారెడ్డి గారిని ఇక్కడ పోటీలో పెట్టారు. ప్రజలు వెళ్ళి ఓటు అడిగాం, సంక్షేమ పథకాల గురించి చెప్పాం. ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి జరుగుతోంది, మరి పిల్లల భావితరాల భవిష్యత్తు ఏంటి, ఈరోజు అమరావతి కావచ్చు, భావితరాల భవిష్యత్తు మన రాజధాని రెడీ అవుతోంది, పోలవరం రెడీ అవుతోంది. ఈ రాయలసీమ ఈరోజు తాగునీరు, సాగునీరు, పరిశ్రమలు ఈరోజు వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా మనము, ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి మేము ఓటు అడిగాం. ప్రజలు కూడా బాగా స్పందించారు. గతంలో ఎప్పుడూ ఇలా ప్రచారం కూడా జరగలేదు లోకల్ బాడీ ఎన్నికల్లో. ఈసారి బాగా ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా విషయాన్ని కూడా తెలుసు. ముఖ్యంగా మహిళలు, యువత. మేము అమ్మఒడిని ఒకరికే పరిమితం చేశారు. తల్లి వందనం ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మేము తల్లి వందనం అందజేసాం, మరి పెన్షన్ అందజేసాం, అన్నదా అన్నదాత సుఖీభవ. మరి ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఫ్రీ బస్సు బస్సులు ఛార్జీ మహిళలకు ఫ్రీగా పెట్టాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఓటు అడిగే హక్కు ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఖచ్చితంగా మంచి మెజార్టీతో మేము గెలవబోతున్నాం.
పులివెందుల్లో వైఎస్ కుటుంబం ఓటమినే మంత్రి సవిత పంతంగా ఈ ఎన్నికల్లో పనిచేశారా?
వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి ఎక్కడుంది? వైఎస్ కుటుంబం మీద వైఎస్ కుటుంబ సభ్యులకే లేదు. మరి ఈరోజు వివేకానంద రెడ్డి గారు ఎలా ఉండే, రామలక్ష్మణ్ లాగా ఉండే వివేకానంద రెడ్డి గారు దివాకర్ మరి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని అతి దారుణంగా చంపింది ఎవరు? మళ్ళీ పులివెందుల ప్రజలకు తెలీదా? చెప్పండి. షర్మిలమ్మ పరిస్థితి ఏంటి? ఈరోజు సునీతమ్మ గారు ఇక్కడికి రావాలంటే, వివేకానంద రెడ్డి గారి కూతురు ఇక్కడికి రావాలంటే భయపడుతున్నారంటే భయపడ కుటుంబ సభ్యులకే రక్షణ లేదు, కుటుంబ సభ్యులకే న్యాయం జరగలేదు. మరి వాళ్ళ అడ్డా అనుకోవడం పొరపాటు. ఇది ప్రజలు వాళ్ళ కుటుంబ సభ్యులనే చంపుకుంటున్నారు, ఇంక మనల్ని ఏం కాపాడుతారు? సంవత్సరం అయింది, మరి పులివెందుల ఎమ్మెల్యే గారు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి పోలేదు.
అసెంబ్లీకి పోలేదు, మా గురించి ఇంకేం ఆయన పట్టించుకుంటాడు, ఎలాగో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుంది, మేము అభివృద్ధికే సహకరిస్తామని ప్రజలు మాకు స్వాగతిస్తున్నారు.
పులివెందులలో ఒక సంవత్సరం తర్వాత ఎర్రబల్లి చెరువుకు నీళ్ళు వేయడం ప్రధానంగా ఎన్నికల స్ట్రాటజీ అనుకోవచ్చా?
ఎన్నికల స్ట్రాటజీ ఏంటంటే చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు హెచ్ఎన్ఎస్కు ఎన్ని డబ్బులు కేటాయించారో చెప్పండి. మాకేం పులివెందుల ఒకటా? రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తాగునీరు సాగునీరు అందుతున్నాయి. గత ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు, గాలికి వచ్చినారు, గాలికే పోయారు, గాలికి వదిలేశారు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతోంది. మరి ఇక్కడుండే మరి గతంలో ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఉన్నారు పులివెందుల నియోజకవర్గంలో, పులివెందుల మండలంలో, మరి ఆయన ఇవ్వలేదు. మేము ఇచ్చాం. ఈరోజు ప్రజల కష్టాలు, రైతుల కష్టాలు తెలిసిన వాళ్ళు స్ప్రింక్లర్లు ఇచ్చింది మేమే, డ్రిప్పులు ఇచ్చింది మేమే. ఈరోజు వాళ్ళల్లాగా చీనాకాయలు అమ్మొచ్చి టన్నుకు ఐదు మూడు వేలు, అరటికాయలకి రెండు వేలు మా కమిషన్ వ్యాపారం లేదు. చికెన్ మీద కూడా వ్యాపారం చేస్తున్నారు, చికెన్ మీద కూడా మార్జిన్ పెట్టుకుంటున్నారంటే ఎవరిదండి ఇది?
చివరి ప్రశ్న మేడం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు అంటా ఉన్నారు, కానీ పులివెందుల ఎన్నికల్లో జరుగుతున్న ప్రాంతం చూస్తే గొడవలు రచ్చలుగా జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
మేము ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళటానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మా కార్యకర్తలతో ఎప్పుడు కూర్చున్నా, ఎప్పుడు మాట్లాడినా, నేను కావచ్చు, బీటెక్ రవి గారు కావచ్చు, ఆదినారాయణ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు అదే పనిగా మనం రెచ్చగొడుతున్నారు, వాళ్ళు ఓడిపోతామనే భయంతో రెచ్చగొడుతున్నారు. దయచేసి ఎవరు రెచ్చిపోవద్దండి. ప్రజలు మనకు సంపూర్ణమైన మెజార్టీ ఇస్తున్నారు, ప్రజలు మన మీద నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేసాం కాబట్టి మనకు సహకరిస్తారని మేము చెప్తాం. ఎవరు రెచ్చిపోతున్నారో ప్రజలందరికీ తెలుసు.
మారెడ్డి లతా గారికి ఎందుకు ఓటేయాలండి?
మారెడ్డి లత గారికి ఓటేసి, ఎందుకంటే సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేయడం వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ ప్రాంతం బాగుపడుతుంది, రాబోయే యువతకు ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, పులివెందుల కూడా బాగుపడుతుంది.
పులివెందుల ప్రజల సంక్షేమంతో పాటు ఆ ప్రాంత అభివృద్ధి తమ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి తమ పార్టీ అభ్యర్థి అయినటువంటి మారెడ్డి లతా గారికి ఓటు వేయాలని మంత్రి సవిత గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, ఎన్నికలు జరుగుతున్న ప్రాంతం నుంచి.